జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, గుత్తా లక్ష్మారెడ్డి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. గుత్తా లక్ష్మారెడ్డి నాయకత్వం, జై తెలంగాణ, జై. మనోధైర్యం చెప్పడానికి హరీష్ రావు గారు రావడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్త కూడా, ప్రజలకు కానీ సామాన్య కార్యకర్తకు కానీ అన్యాయం జరిగినా ఆయన ఎక్కడైనా రాష్ట్రంలో పోయి సానుభూతి కానీ పరామర్శించుడు కానీ మనోధైర్యం చెప్పేటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. మరి నిన్న మీరు వచ్చిర్రు, ఈడ ఏం గొప్పలు అందుకపోయినా ఏమైనా నువ్వు వచ్చినావు? మీ వాళ్ళని ఎవరైనా కొట్టిరా? మీ పైన ఏమైనా దాడి జరిగిందా? ఏమైందని నువ్వు వచ్చినావు? ఇక్కడ మా కార్యకర్తలను కొట్టడం జరిగింది. ఇంట్లో జొరబడి దర్వాజాలు కొట్టి ఇంట్లోకెళ్ళి గుంజుకొచ్చి కొట్టిండ్రు. టపాకాయలు తెచ్చి ఒక ఎమ్మెల్యే ఇంట్లోకి పేల్చిర్రు. మరి ఇక్కడ ఏం జరిగిందని నువ్వు వచ్చినావు? ఏం జరిగిందని? ఒక దౌర్జన్యమైనటువంటి మాటలు, ఒక పెద్ద నాయకుడు మాట్లాడేటువంటి మాటలేనా అవన్నీ? నోటికొచ్చినట్టుగా భాష విధానం మార్చుకోవాలి మొదలు. భాష విధానం ఏ రకంగా ఉంది? అదే మీ దగ్గర జరిగితే ఎట్లుంటది? నువ్వు ఊరుకునేవానివా? నీ కుమారుడు కూడా శాసనసభ్యులు. నువ్వు మొత్తం చరిత్రనే తెలుసుకోకుండా, అక్కడ జరిగిన ఇష్యూ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిపోవడం జరిగింది. ఒక మహిళా శాసనసభ్యురాలపై ఇంటిపై దాడి జరిగి ఇంట్లున్న కార్యకర్తలను కొట్టి దౌర్జన్యంగా, అకారణంగా, అన్యాయంగా చేసిన వ్యక్తులకు అది చిన్న విషయం అంటే ఏంటది? మరి ఇక సామాన్యులకు న్యాయం ఏం చేస్తారు మీరు? ఈరోజు ప్రభుత్వంలో ఉండి అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ను కొట్టి సెల్ ఫోన్ గుంజుకున్నారు. మా వీడియోలో కనబడతా ఉంది, సీసీ కెమెరాలో కనబడతా ఉంది. వారిపైన కూడా యాక్షన్ లేదు. తీసుకొచ్చి ముంగట పెడతావు. అయినా ల్యాండ్ ఇష్యూ పంచాయతీ బిజ్లీపూర్ది కానీ, ఇక్కడ పెద్దగొట్టిముక్ల ఇష్యూ కానీ, దొంతికుంట ఇష్యూ కానీ, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్. అటువంటి గుండాలతో ఫోటో దిగిండన్నావు.
నెంబర్ ఆఫ్ పీపుల్స్ వస్తారు ఆయన దగ్గరికి. మాస్ లీడర్ హరీష్ రావు అంటే మంచోళ్ళు వస్తారు, చెడ్డోళ్ళు వస్తారు, నీ దగ్గర కూడా వస్తారు తెల్లారంగానే. నువ్వు నీ గుండావారా, నువ్వు ఎన్ని మర్డర్లు చేసినావు, నువ్వు ఏం చేసినావు అని అడిగి సెల్ఫీ తీసుకుంటావా? ఈ ఫోటోలో దిగిన వాళ్ళు వీళ్ళు ఇట్లున్నారు, వీళ్ళు ఇట్లున్నారు అంటున్నావు. అది ఎంతవరకు సమంజసమైనటువంటి మాట? దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మా ఆది నాయకుల పైన మాట్లాడినటువంటి హరీష్ రావు గారి పైన కానీ, కేటీఆర్ గారి పైన కానీ, కేసీఆర్ గారి పైన మాట్లాడినటువంటి మాటని తీవ్రంగా ఖండిస్తున్నాం. BRS పార్టీ తరఫున ఈరోజు సునీతా లక్ష్మారెడ్డి గారి, అదేవిధంగా మా అధినాయకత్వం BRS పార్టీ తరఫున మేమందరం పనిచేస్తా ఉన్నాం, సమైక్యంగా ఉన్నాం, మంచిగా కలిసిమెలిసి ముందుకెళ్తా ఉన్నాం. మొన్న అక్కడ జరిగినటువంటి ప్రోగ్రాం చూసి ఓర్వలేకనే ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. సమిష్టిగా ఉన్నటువంటి మా కార్యక్రమాలు చూసి మీరు ఇచ్చినటువంటి వాగ్దానంలో కూడా ఫెయిల్ అయ్యి, ఒక ఎమోషనల్ ఫీల్ అయ్యి రోజు రోజుకింత క్షీణిస్తున్నాం అనేటువంటి బాధతోని, అక్కసుతోని ఈరోజు మీరు వెలగక్కుతా ఉన్నారు. అంటే ఈ యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళల్ని కించపరిచినట్టు అది ఏం భాష విధానం? మీరు మాట్లాడిన మాట తీరేముంది? మదన్ రెడ్డి గారిని బొందబెట్టిందని చెప్పడం జరిగింది. మదన్ రెడ్డి గారిని బొందబెట్టలే. మదన్ రెడ్డి గారికి 3 సార్లు కేసీఆర్ గారు టికెట్ ఇచ్చిండు. స్వయాన నిలబడి ఉండి అన్ని రకాలుగా 2 సార్లు కూడా వారిని ఎమ్మెల్యే చేయడం జరిగింది. దాని ఇష్యూ నువ్వు చెప్తా ఉన్నావు. నువ్వు మొన్నటి వరకు ఎక్కడున్నావు? ఏ పార్టీలు ఉన్నావు? మీరు ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇలా చూడండి, కేటీఆర్ కాలు మొక్కుతున్నాడు, కేసీఆర్ కాలు మొక్కుతున్నాడు. కేసీఆర్ కూడా కాదు, కేటీఆర్. ఈరోజు తిడతా ఉన్నావు నువ్వు. ప్రతిపక్షం ఉన్నోడు ప్రశ్నిస్తూ ఉంటాడు, ప్రతిపక్షం ఉన్నవాడు ప్రశ్నిస్తూ ఉంటాడు. దాన్ని మీరంతా సీరియస్ తీసుకోవాల్సిన గాంధీ విషయం తీసుకొచ్చారు, అరకపూడి గాంధీ గారి విషయం తీసుకొచ్చారు. మరి ఆ గాంధీ గారికి కండు వేసింది ఎవరు? ఏ సన్యాసి వేసిండు? పార్టీలకు ఆహ్వానించినటువంటి దుర్మార్గుడు ఎవరు? మళ్ళా మాకు సంబంధం లేదా అని ఒక మంత్రి చెప్తాడు. శ్రీధర్ బాబు ఏమంటున్నాడు? ఏ అంటాడు. కాంగ్రెస్ ఎవరు? మీ పార్టీలకు పిలిచింది ఎవరు? సిఎల్పి మీటింగ్ లో కూడా అరకపూడి గాంధీ అటెండ్ కావడం జరిగింది.
ఇది ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు. మేము గేట్లు లేపంగానే పోతారు అని అంటున్నారు. అరే ఇంట్లో మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది, 2-3 సార్లు మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా మంత్రి కొత్తగానా, సునీత లక్ష్మారెడ్డి కొత్తగానా, జగదీశ్వర్ రెడ్డి కొత్తగానా, లేకపోతే సబితా ఇంద్రారెడ్డి కొత్తగానా? ఎవరైనా మంత్రులకు ఆశపడున్నారు. అయితే తీసుకుంటే తీసుకోగాని భాష విధానం ఏంది? మేము గేట్లు ఓపెన్ కాగానే వాళ్ళ గేట్లు ఓపెన్ కాదు, నువ్వు మొదలు నీ కొడుకు కన్నా మంత్రి ఇప్పి, నువ్వన్న మంత్రి తీసుకో, మా మెదక్ జిల్లానన్నా బాగుపడుతుందని సంతోషిస్తాం. సంతోషం. ఎందుకంటే మా జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తికి మంత్రి పదవి వచ్చిందని సంతోషిస్తాం, అభివృద్ధిని ఆకాంక్షిస్తాం, అభివృద్ధి కావాలని కోరుకుంటాం. అంతే తప్ప మీపై మాకు గౌరవం ఉన్నది, కానీ ఆ కాస్త గౌరవం ప్రజలను ఉన్నది. మీరు కూడా అందరికి మంచి వ్యక్తి సర్వీస్ చేస్తాడు అనేది. కానీ ఈ భాష విధానం ఏంది? ఆ భాష విధానాన్ని మీరు రోజు రోజు కింద పెద్దలు అవుతున్నారు, సీనియర్లు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మీరు పార్టీ అధ్యక్షునిగా చేసిర్రు, అన్ని పార్టీలలో చాలా పార్టీలు మారి పార్టీలలో ఇంట్లో పనిచేసిర్రు. మొన్నటి వరకు కూడా మరి BRS పార్టీలోనే ఉన్నారు. దయచేసి నేను ఒకటే మీతో విజ్ఞప్తి ఏంటంటే, అక్కడ జరిగిన సందర్భం ఏంది, ఆ గ్రామంలో జరిగిన సందర్భం ఏంది? వాంటెడ్లీ కావాలని అక్కడ మాధవరెడ్డి కావాలని సృష్టించి ఈ పిల్లలను పంపించి ఆడ ఎమ్మెల్యే ఇంటి మీద అటాక్ చేపించి వాళ్ళు ఉన్న పౌరులను అందరినీ కూడా భయభ్రాంతులను సృష్టించి వారి గొంతు విసకడం జరిగింది. ఇక్కడ జరిగిన విషయం 12:40 నిమిషాలకు నీకేమవసరం? ఇక్కడ రాకపోతుండే గణేష్, ఇక్కడ రోడ్డు కూడా లేదు, ఎట్లయినా అక్కడికి వెళ్ళి అటే వెళ్ళిపోతుండే. వాళ్ళు అక్కడ పోరు, ఇది ఇక్కడ రాకుండా నేను అదే గ్రామానికి సంబంధించిన వాడిని. నిన్న మొన్నటి వరకు మనమే పాలకులం కదా, ఇలా గొడవ చేసిన వాళ్ళే పాలకులు. నిన్న మొన్న నువ్వు వాళ్ళ BRS కు రాజీనామా చేసి కాంగ్రెస్లో పోయింది. కల్చర్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఏదో ఎమ్మెల్యే ఖరాబ్ చేసింది, ఖరాబ్ చేసింది ఎమ్మెల్యే కాదు, మనమే పాలకులం. నిన్న మొన్నటి వరకు అక్కడ సర్పంచ్ నువ్వే, ఎంపీటీసీ నువ్వే, ఎంపీటీసీ సర్పంచ్ అన్నీ మనమే నీకు. మరి ఈ రోజు ఎట్లా ఖరాబ్ అయ్యి? మీరు అలా గోగానే మంచిగా అయిపోయింది, ఇప్పుడు ఖరాబ్ అయిపోయినారు. సర్వనాశనం చేసింది మీరే. అక్కడ కంప్లీట్ గా యువతను జడగొట్టింది మీరే, పిల్లలంతా ఖరాబ్ చేసింది మీరే. ఇప్పుడు ఉన్నటువంటి మీ పార్టీలు ఉన్నటువంటి వ్యక్తులే. ఊర్లో పోయి ఎంక్వైరీ చేయండి. ఎమ్మెల్యేకి సంబంధం లేదు, ఎమ్మెల్యే కొడుకులు కూడా రారు, ఎప్పుడో పండుగలకు దానికో దీనికి వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళకి సంబంధం కూడా లేదు. ఒక 40 సంవత్సరాల నుంచి నేను కూడా పాలకున్నాను. రాజకీయాలలో వచ్చినప్పటి నుంచి ఓటమి లేకుండా ఉన్నాం. మొన్నటి వరకు మిమ్మల్ని చేసినాం, మీరు కూడా ఉన్నారు. ఈరోజు అట్లా కూడా అహంకారంతో ఈరోజు ధిక్కరించుకుంటూ ఎవరినంటే వాళ్ళ మీద దౌర్జన్యాలకు పాటుపడుకుంటూ భయభ్రాంతులను సృష్టిస్తా ఉన్నారు. ఈరోజు ఉండమంటారు. పోలీసు కూడా వారికి వర్తస్సు పలుకుతా ఉన్నది. పోలీస్ హెడ్ కానిస్టేబుల్ కొడితే దిక్కు దశలేదు. ఇప్పటి వరకు ప్రశ్నించారు, ఇప్పటి వరకు అడగరు. ఇదేం ప్రభుత్వం? ప్రభుత్వం ఉందా లేదా, అసలు నడుస్తుందా లేదా అనేది గమనించాలి. దయచేసి అక్కడ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మంచిగుంటే సపోర్ట్ చేయండి. మీ కార్యకర్తను పరామర్శిస్తానికి రండి, వద్దంటలేం. కానీ ఏం జరిగిందని పరామర్శిస్తారు? ఆడెవరైనా కొట్టిర్రా? అక్కడ ఏమైనా జరిగిందా? ఏమైనా దాడి జరిగిందా? ఏమైనా ఆస్తి నష్టం జరిగిందా? ఏం జరిగిందని వచ్చి పరామర్శిస్తావు గోమారంలో? అంటే దౌర్జన్యం చేసిన వాళ్ళు, గుండాయిజం చేసిన వాళ్ళను మంచిగా చేసిరని చెప్పుకోదామా, లేకపోతే ఇంకా చేయరని చెప్పుకోదామని వచ్చిర్రా? అలజడి సృష్టించి మరి భయభ్రాంతులను సృష్టిస్తే రేపు ఎవరు ఫెయిల్ అయినట్టు ప్రభుత్వం? ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు కానీ, మెదక్ జిల్లా ప్రజలు కానీ, నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన వాళ్ళు కానీ, గోమారం ప్రజలు కానీ గ్రహిస్తా ఉన్నారు. ఈ తప్పిదం ఎవరిది? ఒక మహిళా శాసనసభ్యురాలైనటువంటి సునీత లక్ష్మారెడ్డికి సంబంధం లేకుండా ఇంటి మీద దాడి చేసి దుర్మార్గం చేసిండ్రు అని చెప్పేసి ఈ ప్రజలు గమనిస్తా ఉన్నారు. రేపు ప్రజలే తీర్పిస్తారు, రేపు ప్రజలే గమనిస్తారు. అరే భయ్, మీకు అవకాశం ఇచ్చినప్పుడు మంచి పరిపాలన చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. ఎంతసేపు చెప్పు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కేటీఆర్, ఇదేం పద్ధతి? ఏమైనా ప్రజల పక్షా నుండి ఖచ్చితంగా BRS పార్టీ పోరాటం చేస్తుంది, ప్రశ్నిస్తుంది. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే వరకు మీ ఎంబడి పడుతుంది, మిమ్మల్ని నిలదీస్తుంది, ప్రజల ఎంబడి ఉండి పోరాటం చేస్తుంది. ఎవరు వెనుకకు పోవాల్సిన అవసరం లేదు, వెనుకకు పోవను. సునీతా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలా ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కూడా ఇదంతా ఉద్యమాల గడ్డ, ఇది కమ్యూనిస్టులు ఏలినటువంటి గడ్డ, కమ్యూనిస్టులు పోరాటం చేసినటువంటి గడ్డ, కమ్యూనిస్టులు పోరాటం చేసినటువంటి గడ్డ. అంత ఈజీగా ఏదో మీరు ఇట్లా అనగానే భయపడిపోవడానికి ఎవరు లేరు. ఖచ్చితంగా ఈ ప్రజలు గమనిస్తా ఉన్నారు. అతి త్వరలో కూడా లోకల్ బాడీస్ లో కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని వైపు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. సునీతా లక్ష్మారెడ్డి నాయకత్వం, జై తెలంగాణ. జై.